ఒకటి అయిపోయిందా? అరే ఎందుకు తిన్నా అంటే అది ఉంచొచ్చుగా నా కోసం.
పెళ్లి కూతురు చేస్తున్నాం.
సరే.
అడుగుతా. నమస్తే బ్రో.
నమస్తే అన్న, చెప్పు.
బ్రో, ఇప్పుడు aghori మీకు ఏమవుతాడు?
మా అన్న.
మీ అన్న అవుతాడా? అవునా?
అవును.
లేదు బ్రో, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కదా, varshini పెళ్లి చేసుకున్నాడు కదా, మరి ఏం చేస్తున్నారు వాళ్ళు కార్లో?
ఏమోనా, కార్లో వస్తారు, తిరుగుతారు, అటు ఇటు తిరుగుతారు, మళ్ళీ ఇంటికి వస్తారు రాత్రి, మళ్ళీ పొద్దున 5 గంటలకు రైట్, అంతే.
కార్లో ఏం చూడట్లేవా వాళ్ళు?
నేను చూడానా, నాకు చూపిస్తారా పక్కన కూర్చొని? వాళ్ళు ఎటో పోతారు.
మీకేం చేయట్లేరా నీ ముందు?
నా ముందు ఏం అవ్వదు వాళ్ళది. మా తాత ఉంటాడు ఆడ, నా తాత ఉంటాడు, ఆ తాత కాడికి పోతారు, హలో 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 అంటారు, తాత మాడ ఆడ ఉంటారు.
ఓం భీమ్ క్లీం.
అంతే.
గూగుల్ క్రోమ్ అదే అంటారా?
అరే అట్లే ఏమోనా, వాళ్ళకి తెలియాలి, నాకెందుకు తెలుస్తుంది?
మీ అన్నకు మంత్రాలు వచ్చా?
ఏమో, అదే అన్ని దొంగ మంత్రాలు, దొంగ మంత్రాలు అంతే.
మీ వదిన ఏం చేస్తుంది? బ్రో బ్రో బ్రో
ఏం లేదు, వాళ్ళ మమ్మీ ఉంటుంది వెనక డిక్కీలా. మా మమ్మల్ని వచ్చినప్పుడు లైట్ కార్లు ఉంటది, వాళ్ళ మమ్మల్ని పోయినప్పుడు మా ముందర సీట్లు ఉంటాయి.
మరి పుర్రెలు అన్నం తింటుందా, ఏం తింటుందా?
ఏమోనా, వాళ్ళకి పోయి అడుగుర్రి.
మనిషి మాంసం తింటుందా?
మనిషి మాంసం తింటా అంటుంది కదా.
ఏమో తింటా, మనిషి మాంసం కానీ నా కాలు కొరికింది ఈడ. అవునా, తింటా అని మా అన్న చెప్పిండంట తింటా అని. ఇక్కడ ఇక్కడ కొరికింది, గట్టిగా కొరికింది. ఇట్లా వడ్డీ ఇట్లా చికెన్ పీస్ లాగినట్టు లాగింది, కాలు వస్తుంది ఇప్పటికి.
మీ అన్న కొరికిండ ఇక్కడ పిల్లలు గిట్ట కొరికిండ ఏమన్నా?
ఏమో నాకు కొరకలే.
నీకు ఎవరు కొరికిన అనుకుంటున్నారు? ఎవరిని కొరికినా?
ఎవరిని కొరికిరో వాళ్ళకి తెలియాలి, నాకెందుకు తెలుస్తాయి?
బట్టలు వేసుకోవడం నువ్వు వేసుకున్నావు.
మా అన్న సిగ్గుశరం లేకనే నేను వేసుకున్నానా? అవు.
మీ అన్నకు బుద్ధి లేదా? మీ అన్నకు బుద్ధి లేదా?
ఏమో నా వాంగ్ తెలియాలి, అని బుద్ధి ఉందో ఏందో.
బ్రో బ్రో, నీకు ఎందుకు ఈడ వదిలేసి వెళ్ళిపోయాడు మీ aghori అన్న?
ఏమో వాళ్ళిద్దరు పోతాను నాకు వదిలేసి వచ్చారు, మళ్ళీ రేపు వస్తా అన్నారు. ఇగో ఈడనే అనుకున్నా, పొద్దున్న లేచినా ఇగో ఈడికి వచ్చిన.
మరి నువ్వు మీ అన్న వదిన ఏం చేసుకుంటారు ఇక?
వాళ్ళు ఏదో పనులు చేసుకోవడానికి వెళ్ళారని చెప్పురా.
అలా చెప్పు.
సరే.
బ్రో, ఇప్పుడు మీ అన్న వదిన ఈడ ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు నిన్ను?
ఏమో వాళ్ళేమో పని చేసుకోవడానికి పోయారు, నాకు ఈడ వదిలేసి పోయారు.
ఏం పని బ్రో?
ఏమో నా వాళ్ళకి తెలియాలి.
ఏం పని చేసుకుంటారు వాళ్ళిద్దరు?
ఏమో.
మీ అన్నలాగా నువ్వు ఒక పిల్లని చూసుకోయాడా?
వద్దు వద్దు వద్దు.
మీ అన్నకు మ్యాటర్ లేదు కదా.
నాకుంది కానా.
ఆ దారిలోకి వచ్చావా?
ఓ, ఆ దారిలోనే వచ్చిన.
అంటే అన్న చూసుకోకపోతే నువ్వు చూసుకుంటావు.
అరే
గ్యాప్ లో గ్యాప్ లో.
చూసుకుంటా చూసుకుంటా.
ఓకే, మీ వదిన పిల్లలు కొరికినా అన్నావు నువ్వు?
నా తొడ కొరికిందా, పిర్రలు ఎందుకు కొరుకుతాయి? మా అన్న పిర్రలు కొరికింది నా.
ఎక్కడ కొరికింది బ్రో?
ఎక్కడ కొరికింది చూపించు.
ఇగో ఇక్కడ కొరికింది, చూపించకూడదు, బట్టలు లేదు లోపల, డ్రాయర్ కూడా వేసుకోలే, వాసన వస్తుందని వేసుకోలే నేను డ్రాయర్. ఉతుకోలే ఉతుకోలే, డ్రాయర్ ఉతుకోలే.
వస్తలే.
ఆ, ఆ?
ఇవ్వకూడదా?
అఘోరీలు డ్రాయర్ వేసుకోరు కదా బ్రో.
నేను వేసుకోలే, అందుకే ఇప్ప అంటున్నా నాన్న. ఓ ఇక్కడ గుడి కాడ దొరికింది, ఇగో వేసుకున్నా.
ఓకే, మీ అన్న aghori ఏమేమి దీక్షలు చేస్తాడు ఇంట్లో కూర్చొని?
ఏం చేయడు.
చదువుతాడా?
ఆ?
మంత్రాలు ఏమైనా చదువుతాడా?
మంత్రాలు లేదు, బొంగులు లేదు. ఏమైనా కెమెరా పెడితే ఆ హోనయ్యా అంటాడు అంతే.
గూగుల్ క్రోమ్ అంటాడా?
అది లిప్స్టిక్ రక్తమా?
ఆ?
లిప్స్టిక్ రక్తం అది.
ఏమో మా అన్న నువ్వు నిన్న కూర్చోబెట్టి నేమేమో రాసి.
కాదు తమ్మి, నువ్వు రాసుకున్నది ఇప్పుడు పౌడరా విభూదా?
ఆ?
పౌడరా విభూదా?
ఏ పాన్స్ పౌడర్ 10 రూపాయలకు దొరికిందా మా ఇంటికాడ.
మీ అన్న కూడా అదే రాస్తాడు కదా.
అవు.
మరి
ఆ జుట్టు ఎట్లా వచ్చింది మరి? జుట్టు అంత పెద్ద జుట్టు ఎట్లా వచ్చింది మీ అన్నకు నీకు?
ఆ? మా అన్నకు లేదు జుట్టు, విగ్గు. నాకు ఇగో ఒరిజినల్ జుట్టు.
సూపర్
సూపర్ అను. Okay bro, thanks.
ఏం చెప్తావు మరి మీ అన్నను రమ్మని చెప్పు.
బాగా చెప్పారా?
ఆ?
మీ అన్నను రమ్మని చెప్పు నేను.
ఆ, సరే సరే, నీకాడికి రా అంటది.